7/2/2026 మంగళవారము. రాశిచక్రము, గ్రహగతులు, దినఫలితములు. తదుపరి సింహరాశి. లగ్న బలము 18:31 నుండి 20:31 వరకు కలదు. నక్షత్ర బలము లేదు. 60% పనులు జరుగును. వ్యక్తిగత ఆరోగ్య భంగము, కలత్ర సమస్యలు, సంసార కష్టాలు, వ్యక్తిగత వ్యాపార నష్టము, భాగస్వామ్య వ్యాపార నష్టము, అనవసర ధనవ్యయము, విపరీత ఖర్చులు, అప్పులు చేయుట, అత్తగారి తరపున చెడు వార్తలు వింటారు. ధనరాబడి కలదు. కన్యారాశి. లగ్న బలము 20:31 నుండి 22:31 వరకు కలదు. నక్షత్ర బలము రాత్రి 9 నుండి మాత్రమే కలదు. 40% పనులు జరుగును. కుటుంబ సంతోషము మధ్యాహ్నం 3 నుండి రాత్రి 9 వరకు బాగుంటుంది. విపరీతమైన ఖర్చులు, చెడు వార్తలు వింటారు. వ్యక్తిగత ఆరోగ్యము ఇబ్బంది పెడుతుంది. రుణదాతల ఒత్తిడి ఉంటుంది. శత్రువులు పెరుగుతారు. అనుకోని ఆటంకాలు ఉంటాయి. విపత్తులు ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. తులారాశి. లగ్న బలము 22:31 నుండి 24:31 వరకు కలదు. నక్షత్ర బలము లేదు. 40% పనులు జరుగును. సామాజికము, సంఘము, కులము, రాజకీయము, ఆర్థిక సమస్యలు ఉంటాయి. తల్లిదండ్రుల సమస్యలు ఉంటాయి. సంతాన సమస్యలు ఉంటాయి. నీచార్జన, నీచ సహవాసము, నీచ ఆలోచనలు చేస్తారు. తదుపరి వృశ్చిక రాశి. లగ్న బలము 24:31 నుండి 2:31 వరకు కలదు. నక్షత్ర బలము కలదు. 40% పనులు జరుగుతాయి. అకాల ప్రయాణాలు, అనుకోని ప్రయాణాలు, ప్రయాణాలలో ఇబ్బందులు, బంధుమిత్రులతో కలహాలు, వివాదాలు, భూమి, స్థలము, ఇల్లు, వాహనము మొదలగు సమస్యలు ఉంటాయి. అశుభ వార్తలు వింటారు.